పూర్వజా త్రిపురాంబికా దశముద్రా సమారాధ్యా త్రిపురా శ్రీవసంకరీ జ్ఞానముద్రా జ్ఞానగమ్యా జ్ఞానధ్యేయస్వరూపిణి యోనిముద్రా త్రిభంగేశీ త్రిగుణాంబా త్రికోణగా ఫలభాద్భుతచారిత్రా వాంఛితార్థప్రదాయిని అభ్యాసాతిశయజ్ఞాతా షడర్ధాతీతరూపిణి అవ్యాజకరుణామూర్తిరవ్యాజ
అందరం బాగున్నారా? ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని ఆ దుర్గామాతని కోరుకుంటున్నాను. దసరా నవరాత్రులు ఎలా జరిగాయి? ఈరోజు మహర్నవమి కదా, ఎంతమంది ఉపవాసాలు ఉన్నారు? ఎంతమంది మహర్నవమి చేసుకున్నారు? భవానీ మాలలు,
ఆబాలగోపవిదితా సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజనిలయా శ్రీమత్త్రిపురసుందరి శ్రీశివా శివశక్త్యైక్యరూపిణి లలితాంబికా.
ఉపవాసాలు. నాకు రేపటితో లాస్ట్ నవరాత్రి ఉపవాసాలు. చెప్పండి ఫ్రెండ్స్.
ఏవం శ్రీలలితాదేవ్యా నామ్నాం సాహస్రకం జగుః. ఇతి శ్రీబ్రహ్మాండపురాణే ఉత్తరఖండే శ్రీహయగ్రీవాగస్త్యసంవాదే శ్రీలలితారహస్యనామస్తోత్రం.
ఈరోజు మహిషాసుర మర్దిని అమ్మవారు మణిదీప వర్ణన విందాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది మణిదీప వర్ణన. ఇందాకే పూజ అయిపోయింది, కూర్చున్నాను. స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ మణిదీప వర్ణన.
మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి
పనికి మానిదులు
లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి
మానిదులు.
పారిజాతములు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి
దీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమిది జనించే దీపము దేవదేవుల నివాసము అదియే మనకు కైవల్యము పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవున గలవు. మధుర మధుర మధు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళావతంతులు వరాలను సగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు చినుకులు మణిద్వీపానికి మహానిధులు.
హాయ్ ఫ్రెండ్, ఎక్కడి నుండి?
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము.
బాగున్నారా? మీకు దసరా శుభాకాంక్షలు. హాయ్, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు?
కంచు గోడల ప్రాకారాలు రాగి చతురస్రాలు ఏడామడల
హాయ్ ఫ్రెండ్, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? బాగున్నారా? మహానవమి శుభాకాంక్షలు ఫ్రెండ్ మీకు.
మణిద్వీపానికి మహానిధులు.
చాలా రోజులు అవుతుంది లైవ్ చేయక.
పంచామృతమయ సరోవరాలు పంచలోహాల ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు.
హాయ్, బాగున్నారా?
ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైఢూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు.
ఎక్కడి నుండి వీడియో చూస్తున్నారు? కామెంట్ చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ఒకటి.
సప్తకోటి ఘనమంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
హాయ్, ఎలా చేసుకున్నారు దసరా, మహానవమి?
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము.
మా దగ్గర అయితే రేపు దసరా, ఈరోజు మహానవమి పూజలు. అమ్మవారు మహిషాసుర మర్దిని ఈరోజు.
మిలమిలలాడే ముత్యపు రాసులు తళతళలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు.
కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలను సగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు.
ముక్కు పుడకేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? హాయ్ హాయ్, ఎక్కడి నుండి చూస్తున్నారు లైవ్?
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు.
హాయ్ ఫ్రెండ్.
కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతి మహాగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు.
హాయ్, బాగున్నారా?
భువనేశ్వరి సంకల్పమే
మమ్మీ, మనం చేసిన బెల్లము కాగబెట్టు.
దేవదేవుల నివాసము.
హాయ్ ఫ్రెండ్.
కైవల్యము.
చిన్న కోడలు. హలో, చెప్పండి ఫ్రెండ్, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు?
మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందరగిరులు, అనంగదేవి పరిచారికలు, గోమేధిక మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రములనంత నిధులు,
మణిదీప వర్ణన ఫ్రెండ్స్.
కింపురుషాదులు, నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి.
రేపు అపరాజిత పూజతో దసరా నవరాత్రులు ముగుస్తాయి ఫ్రెండ్స్.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట.
ఎవరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? ఒక్కరే ఉన్నారు.
విచ్చేయునంట. ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ.
ఎవరు ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్?
Percent alcohol direct skin पर अप्लाई करो for smooth, beautiful underarms. Nivea बिंदास रोल ऑन करो।
फनी है ना? हम लाइफ में छोटी छोटी चीजों में भी हमेशा 100% ढूंढते हैं, जैसे ये टूथपेस्ट, जिसे 9 आउट ऑफ
విష్ణునుతే భగవతి హేసిని కంఠ కుటుంబి భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. వర్షిణి దుర్ముఖవర్షిణి సమర్షిణి శరతే. రమ్యకపర్దిని శైలసుతే. ఎవరు ఫ్రెండ్ ఒక్కరే ఉన్నారు స్టేబుల్గా అప్పటి నుండి. కనీసం కామెంట్ అన్నా పెట్టండి. కామెంట్ పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? ఆన్లైన్లోకి ఎవరు రావట్లేదని కట్ చేయట్లేదు, మీరు ఒక్కరు ఉన్నారు అనేసి.
ऐसत खण्ड विखण्डित रुण्ड वितुण्डित
జయ జయ హే మహిషాసురమర్దిని రమ్య దిని శైలసుతే.
అది ఎట్లనో ఇట్లా పెట్టుకొని వెనక ముందు కనాలా, వెనక ముందు కనంగా అది.
ఇట్లా ఇట్లా అంటే అయిపోయి మీదికి అన్న కూడా లోపలికి పోయింది. అక్క దగ్గర పోయింది. ఆ పిల్లను ఉల్టా ఇట్లా వేస్తే వత్తదేమో అంటే అది రాలే. అది గాలికి పోయి అతుక్కపోయింది బొచ్చెల. బొచ్చెలు అతుక్కపోతే మంచిగా అతుక్కపోతే తీయలే, తీసిన రాలే. కరీంనగర్ పోయింది. కరీంనగర్లో కూడా ఆపరేషన్ అంటే ఆపరేషన్ అయింది. హైదరాబాద్ పోవాలన్నారు. ఇక పోతా అంటే మంచిగా ఆపరేషన్. లత అయితే ఏడ్చింది ఫస్ట్ నాకు చేయొద్దు. వాటి కళ్ళకు జర తెల్లారి అదే రోజు పోయినా అయిపో.
भयदायकरे
ఉన్నాయని పెట్టే కానీ పిల్లలకు ఇవి ఉన్నాయి చూసినావా? ఏంటి డాక్టర్ చెప్పింది చూడు.
శూలకరే
అట్లా పట్టుకోరా పిల్లలు. లాలీపాప్ ఒకటి కొనిలే అది. అది బొచ్చ లాగితే ఇట్లా అది ఊడిపోయింది అనుకో, అది లోపలికి పోతుందట. పుల్ల పుల్లలు పోయిన వాళ్ళు కూడా ఉన్నారట.
शैलसुते।
పోయి అదొకటి చేస్తారట. ఒకటి తడిచినా మంచిదే కానీ లాలీపాప్ కొనియద్దని.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరు ఆన్లైన్లోకి ఎందుకు రావట్లేదు?
అవో వాళ్ళు అయితే ఏడుస్తారు, పండుగ అందరూ. ఏది కొనియకు జర డాక్టర్ ఇట్లా అన్నదే ఇయ్యకు. లాలీపాప్పులు పైసలు చేతికి
बीज समुद्भव
ఏదన్నా ఉన్నా కానీ చేతులుంటే తీసుకోవాలి.
शिव शिव शुम्भ निशुम्भ महाहवदर्पितभूतपिशाचरते
అదే అన్నారు. ఏదన్నా ఇట్లా అట్లా ఆడుకుంటా ఆడుకుంటా పడుకోవాలి
महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఏం చేయాలి కానీ. ఏంది? ఏ వాళ్ళు ఊరికి వెళ్ళిపోయింది వాళ్ళు వేరే ఊర్లో ఉంటారట. అటు పోయి లేదని డాక్టర్ పేరు చెప్పింది చూసినావా?
కనతపిసంగకృశక్తనిషङ्गरसभटशृङ्गहतावटुके
ఇదిగో.
ఏ షాప్ అక్కడే ఉంది చూసినావా? అటు పోదాం, కిరాయి తీసుకున్నా పోయి.
హాయ్ ఫ్రెండ్, ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు?
గదే. లాలీపాప్
ఒక్కరున్నారు ఆన్లైన్, ఎవరు?
ఏమైంది అప్పుడే? మన చిన్నదాని అక్క ఉంటుందా ఇది?
సురదలనాటకధేనికధేనిकृताभिनयोदरनृत्यरते
అక్కడ ఉంటుందా?
లోకల్ లోకల్ మాట్లాడు.
కూడా పాలాపాయ
कुकुदोगडदादिकतालकुतूहलगानरते धुधुपुटधुक्कुटधिन्धिमितध्वनि वीरमृदङ्गनिनादरते
ఏంటి అసలు?
వాటర్ పట్టుకొని
హాయ్ ఫ్రెండ్, ఎక్కడి నుండి చేస్తున్నారు? ఒక లైక్.
जय जय जप्य जये जय सप्त परिस्तुति तत्पर विस्वनुते फण फण भिञ्जिनि भिङ्कृतनूपुरसिञ्जित मोहित भूतपते नटित नटार्धनटी नटनायक नाटिक नाट्य सुगानरते
అదే. అంటే లోతుగా ఏం కావు లైనింగ్.
జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
అయితే ఇవాళ
सुमन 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 सुमनोहर कान्तियुते रजनी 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 करवक्त्रवृते सुनयन विभ्रमर भ्रमर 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 भ्रमराधिपते।
ఇలా తింటలేదండి పిన్ని వాళ్ళ లేదు మామ వాళ్ళు. అయితే వాళ్ళు పోవాలని ఈరోజు వచ్చింది. ఆ,
జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
ఆయిల్ ముద్దులో పెట్టుకున్నది మంచిగా లోపల వన్నది ఇట్లా పట్టుకున్నది. ఏడుస్తుంది పిన్ని ఇట్లా పట్టుకొని అమ్మమ్మ పోతా
सहित महाहवमल्लमतल्लिक मल्लितरल्लक मल्लरते विरचित पल्लिक पल्लिक मल्लिक
సరే అని పడుకున్నది.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరు ఏంటిది ఆన్లైన్లోకి రావట్లేదు లైవ్లోకి?
పిల్లలు కూడా 5 రూపాయలు ముద్ర
ఏ నా మీద కోపం వచ్చిందా ఏంటి? చాలా రోజుల నుండి వీడియోలు చేయట్లేదని. వీలు కాలేదు, అందుకే వీడియోస్ చేయలేదు లైవ్.
ఈ ₹5 బిళ్ళ వాళ్ళకి మోషన్ నచ్చిందట కానీ అది నచ్చిందట
రండి ఆన్లైన్లోకి.
₹5 బిళ్ళ మెసేజ్ పెట్టిండు.
హాయ్, ఎలా ఉన్నారు?
అప్పుడు చక్కగా లోపల గాలి కూడా అతుక్కపోయింది. ఒక కొట్టుముట్టాడింది పిల్ల.
బాయ్. ఎవరు రావట్లేదు కదా ఆన్లైన్లోకి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
राजपते भूषण भूतकलानिधि रूपपयोनिधि
Bye friends.
నాన్న మూడే.
राजसुते। जन।